వినాయకుని జీవిత చరిత్ర ఆధారంగా మన నిజ జీవితంలో ఉపయోగపడే సత్యాలను తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. వినాయకుడు అంటే విఘ్నేశ్వరుడు. మనం ఏ పని చెయ్యాలనుకున్నా ముందు వినాయకుడిని పూజిస్తే మనకు ఆ పని ఎలాంటి అవరోధాలు లేకుండా ఉంటుంది. అందుకే ఎప్పుడూ తొలి పూజ వినాయకుడికే చేస్తారు. అయితే వినాయకుడి జీవితం నుంచి మనం 5 సత్యాలను తెలుసుకుందాం. తల్లిదండ్రుల కన్నా ఎవరు ఎక్కువ కాదు. గణేశుడు కుమారస్వామిలలో గణాధిపతిగా చెయ్యాలని ఆలోచిస్తూ శివపరమాత్ములు వారికి ఒక పరీక్ష పెడతారు. వారిద్దరిలో ఎవరు ముందుగా ముల్లోకాలు ఉన్న పుణ్యక్షేత్రాలు చుట్టి వస్తారో వారికి గణాధిపత్యం అంటారు. దీంతో కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై యాత్రకు బయలుదేరుతాడు. కానీ గణేశుడు మాత్రం తల్లిదండ్రులైన శివపార్వతులే దేవుళ్ళుగా భావించి వారికి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గణపతికి గణాధిపతి అవుతాడు. నిజంగా సమాజంలో ప్రతి ఒక్కరూ తన తల్లిదండ్రులను దైవంగా భావించి జాగ్రత్తగా చూసుకోవాలనే విషయాన్ని మనకు గణేశుడి జీవితంలో జరిగిన ఈ సంఘటన చెబుతుంది. విధి నిర్వహణే ముందు. పార్వతి గణేశుడి బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోసి తన ఇంటికి ఆయన్ను కాపలాగా ఉంచి స్నానానికి వెళ్తుంది కదా. అప్పుడు శివుడు ఇంటికి వచ్చే లోపలికి వెళ్ళబోతే గణేశుడు అడ్డుకుంటాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. శివుడు తాను ఫలానా అని చెప్పినా గణేశుడు వినడు. తన కర్తవ్యం ఇంట్లోకి ఎవ్వరిని రాకుండా చూసుకోవడం. అదే విషయం పార్వతి కూడా వినాయకుడికి చెప్తుంది. కనుకనే సాక్షాత్ శివుడే వచ్చినా సరే గణేశుడు తన ప్రాణాలు పోయినా విధి నిర్వహణకు పూర్తి చేసి తీరుతాడు. ఆయనలో ఉన్న ఆ గుణాన్ని నిజంగా మనం కూడా అలవాటు చేసుకుంటే లక్ష్య సాధనలో, కెరియర్లో మనం దూసుకువెళ్తాం. తప్పు చేసిన వారిని క్షమించడం. వినాయకుడు ఒకసారి కడుపు నిండా భోజనం చేసి ఇబ్బంది పడుతూ వెళ్తుంటే అతన్ని చూసి చంద్రుడు నవ్వుతాడు. దీంతో వినాయకుడు కోపంతో చంద్రుణ్ణి ఆకాశంలో నుంచి పూర్తిగా కనిపించకుండా పొమ్మని చెప్పి శాపం పెడతాడు.
అయితే వెంటనే తన తప్పు తెలుసుకున్న గణేశుడు చంద్రునికి ఆ శాపం నుంచి విముక్తి కలిగిస్తూ కేవలం ఒక రోజు మాత్రమే కనిపించకుండా పొమ్మని శాపాన్ని మారుస్తాడు. అలా ఎవరు ఏ తప్పు చేసినా క్షమించమని మనకు వినాయకుని చరిత్రలో తెలుస్తుంది. చేపట్టిన పనిని వెంటనే పూర్తి చేయడం. వేదవ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని వినాయకుడు తాళపత్ర గ్రంథాలపై రాశాడన్న సంగతి తెలిసిందే. అయితే తాను ఆ పురాణం మొత్తాన్ని చెప్పడం పూర్తి చేసే వరకు మధ్యలో ఆగకూడదని వ్యాసుడు చెప్తాడు. దీంతో వినాయకుడు మధ్యలో కనీసం విశ్రాంతి అయినా లేకుండా నిరంతరాయంగా అలా మహాభారత గ్రంథాన్ని వ్యాసుడు చెప్పింది చెప్పినట్టు రాస్తూనే ఉంటాడు. ఓ దశలో గ్రంథం రాసేందుకు ఉపయోగించే పెన్ను లాంటిది విరిగిపోతుంది. అయినా గణేశుడు తన దంతంలోంచి ఒక దాన్ని విరిచి గ్రంథం రాయడం పూర్తి చేస్తాడు. కానీ మధ్యలో ఆగడు. దీన్ని బట్టి మనకు తెలిసిందేంటంటే ఏ పని చేసినా ఎన్ని అడ్డంకులు వచ్చినా వెంటనే ఆ పనిని పూర్తి చేయాలి, మధ్యలో ఆగకూడదన్నమాట. చేపట్టిన పనిని చాలా త్వరగా పూర్తి చేయాలన్నమాట. ఆత్మగౌరవం. ఒకసారి శ్రీ మహావిష్ణువు ఇంటిలో జరిగే శుభకార్యానికి దేవతలందరూ వెళ్తారు. స్వర్గలోకానికి గణేశుణ్ణి కాపలాగా ఉంచి అందరూ వెళ్తారు. అయితే వినాయకుడి ఆకారం తమకు నచ్చనందునే ఆయన్ను అక్కడ ఉంచి వారు వెళ్ళిపోయారన్న సంగతి గణేశుడికి తెలుస్తుంది. దీంతో దేవతలు ఎలాగైనా గుణపాఠం చెప్పాలనుకున్న గణేశుడు వారు వెళ్లే దారిలో అన్ని గుంతలు ఏర్పడేలా చేయమని మూసికానికి ఆదేశిస్తాడు. మూసికం దేవతలు వెళ్లే దారినంతా తవ్వి గుంతలమయం చేస్తుంది. దీంతో ఆ దారిలో వెళ్తున్న దేవతల రథం ఒకటి ఒక గుంతలో దిగబడిపోతుంది. వారు ఎంత ప్రయత్నించినా ఆ రథాన్ని బయటకు లాగలేకపోతారు. అటుగా వెళ్తున్న ఓ రైతును పిలిచి సహాయం చేయమంటారు. అతను వచ్చి గణేశుని ప్రార్థించి ఒక్క ఉదుటున గుంటలో దిగబడి ఉన్న రథాన్ని బయటకు లాగుతాడు. దాంతో దేవతలు ఆశ్చర్యపోతారు. వినాయకుడు అన్ని అవరోధాలను తొలగించే దైవం కనుక ఆయన్ను ప్రార్థించి రథాన్ని లాగానని రైతు చెప్పగానే దేవతలు సిగ్గుతో తలవంచుకుంటారు. వారు చేసిన తప్పు వారికి అర్థమవుతుంది. దీంతో వినాయకుడు వద్దకు వెళ్ళి క్షమాపణలు కోరుతారు. అయితే దేవతలు అందరూ తన ఆకారం పట్ల అయిష్టతను ప్రదర్శించిన వినాయకుడు మాత్రం అందుకు ఏమీ బాధపడకుండా ఆత్మగౌరవంతో అలా వ్యవహరించడం మనకు ఆదర్శనీయమే. ఆయనలోని ఆ గుణాన్ని కూడా మనము అనుసరించాల్సిందే. ఎవరేమన్నా ఏ పరిస్థితుల్లోనైనా ఆత్మగౌరవాన్ని మనం కోల్పోకూడదని వినాయకుడి యొక్క జీవిత చరిత్రలో జరిగిన సంఘటనలను మనకు ఆ సత్యాలే తెలియజేస్తాయి. Thank you for watching.